మీరు తెలుసుకోవాలి, మార్చుకోవాలి, నడుచుకోవాలి. పీడించొద్దని చెప్తున్నాను, బాధించొద్దు, ఇతరులను వేలు పెట్టి చూపించి తిరస్కరించొద్దు. చెడ్డదాన్ని బట్టి వాళ్ళు అట్లా వీళ్ళట్లని ఎప్పుడు చెడిపోయిన మాటలు మాట్లాడుకోవద్దు. అవి మానేయ్, మానేయ్. లోకాభిరామాయణ మాట్లాడటం మానేయ్, లోకములో ఉన్న చెత్త మాట్లాడటం మానేయ్, లోకములో ఉన్న శుద్ధం మాట్లాడటం మానేయ్, వాళ్ళ వీళ్ళ చెడుగులు మాట్లాడటం మానేయ్.
ఆయన మాట్లాడటం మానే,
అవకాశం ఉన్నంత వరకు దేవుని సంగతులు 10 మందికి ఉపయోగపడే మాటలు అయ్యే మాట్లాడు, అయ్యే మాట్లాడు.
మాట్లాడటం మానే.
ఇలాగ నువ్వు చేస్తే ఆశించిన దాన్ని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల, వాడి చేత 1000 రూపాయలు చాకరీ చేయించుకుని 500 ఇచ్చి పంపిస్తాడు. కొంతమంది బుద్ధి, వాడి చేత 1000 రూపాయలు చాకరీ చేపిస్తాడు, ఇడేమో పెద్ద పెద్ద మొత్తం ఇచ్చినట్టు 500 ఇచ్చి పంపిస్తాడు. ఒక్కొక్కళ్ళు ఉంటారు నిన్ను గాల్లే. అక్కడ ఏమని రాశాడో తెలుసా? ఏమని రాశాడో తెలుసా? కష్టపడ్డ వాడికి వాడి కష్టానికి తగినట్టు నువ్వు ఇవ్వాలి, లేకపోతే కేసు రాస్తా అన్నాడు. ఆడే పడి ఉంటాడులే, ఎంతో కొంత ఇత్తనం, ఆడే కడుపు నింపుకుంటాడులే, ఆడే ఉంటే ఉంటాడు, సత్య సత్తాడులే అన్నట్టు ఉండకూడదు. అది ఇంత కష్టపడుతున్నాడు, ఈ కష్టానికి ఇంత న్యాయం వీడికి ఇవ్వటం తప్పు లేదు, ఇద్దాం అని కష్టాన్ని ఎంచి తగ్గదాన్ని నువ్వు ఇవ్వాలంట. ఇవన్నీ మర్చిపోయా, గుర్తుపెట్టుకోవాల్సినయా? పెద్దోడా చెప్పు కొద్దిగా. ఏ సౌండ్ ఆగిపోయింది, మీకు నీరసం వచ్చినట్టుంది, ఇంకా లేండిలే, ఇంక అయిపోయిందిలే, మీ సరుకు అయిపోయింది లేండి, తర్వాత చూద్దాం.